సింధు సారీ సింధు ఈ ప్రోగ్రామ్ సడన్ గా ఫిక్స్ అయింది నీకు చెప్తాం అనుకున్నాను నాకు నిజంగా రావడం ఇష్టం లేదు కానీ అమ్మ కోసం అబ్బాయిలు టెన్షన్ పెడితే పళ్ళు క్యూట్ గా ఉంటారు కదా త్వరగా వచ్చే ఈ అమ్మాయికి ఎందుకు నచ్చలేదు నచ్చలేదు అంటే వదిలే నాన్న అరే నీకు పెళ్లి చేయడానికి మేము ఎంత కష్టపడుతున్నావు నీకు తెలుసా ఇప్పుడు ఏం చేయమంటారు నచ్చకపోయినా పెళ్లి చేసుకోవాలా ఏం మాట్లాడుతున్నావు రెండు వదిలేయండి వాడికి నచ్చకపోతే ఏం చేస్తా నచ్చే అమ్మాయినే చూద్దాం గుర్తుంది తప్పకుండా రావాలి నో ఎక్స్క్యూజెస్ ఆ స్త్రీ కూడా చెప్పేసే మనం పెళ్లి చేసుకుందాం సింధు సింధు ఆగు ఆగు ఇంకా నా గురించి తెలుసుకోవాలా ఇంకా ఏం తెలుసుకోవాలి చెప్పు ఆఫీస్ సింధు నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ప్రాబ్లం ఏంటి నీ వల్లే మా అమ్మ నాల్ని మోసం చేసి నీతో అంటున్నాను ఇంకోసారి నా వల్లే అన్నావు అంటే బాగోదు నీకు నచ్చింది కదా నచ్చింది కాబట్టి అడుగుతున్నాను సింధు ప్లీజ్ మ్యారీ మీ ఐఎమ్ నాట్ రెడీ ఫర్ మ్యారేజ్ అది ఎందుకని ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అంటాం తర్వాత పిల్లల్ని కందాం అంటాం ఐఎమ్ నాట్ రెడీ ఫర్ ఇట్ ఇప్పుడు నా డ్రీమ్స్ మాత్రమే నా మైండ్ లో ఉన్నాయి పిల్లంటే లాడ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ పిల్లల్ని పెంచాలంటే మన లైఫ్ డెడికేట్ చేయాలి అలాంటప్పుడు నా డ్రీమ్స్ ఏమైపోవాలి ఏంటి సింధు అంత సెల్ఫిష్ గా మాట్లాడుతున్నావు మరి నాలేజ్ లైఫ్ గురించి ఒకసారి ఆలోచించచ్చు కదా యుర్ నాట్ గెటింగ్ ఇట్ శ్రీ నేను ఇదో గొడవ పడట్లేదు ఇప్పటికిప్పుడు మనం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది పురావీనా మన పేరెంట్స్ ఆస్తుల్ని పక్కన పెడితే మనం ఏం సంపాదించాం మనం ఏం సాధించాం పెళ్లి పిల్లలు మంచి జాబ్ అనుకుంటూ ఒక సర్కిల్ లో లాక్ లైఫ్ లో హ్యాపీగా ఉన్నాం అనుకుంటాం కానీ కరెక్ట్ గా చూస్తే అక్కడ ఉండేది కాంప్రమైజెస్ సింధు మేడం మాట్లాడిన దాంట్లో నిజం ఉంది సార్ అనుకున్నది చెయ్యకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు సార్ అదే సార్ అంత నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉన్నావు కదా హ్యాపీగానే ఉన్నాను సార్ మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు ఒక్కతే కూతురు బాగా చదువుకుంటుంది అందరం బాగున్నాం సార్ కానీ నేను కోరుకున్నట్లు నర్సు అవ్వలేకపోయానన్న బాధ మాత్రం లోపల అలాగే ఉంది సార్ ఎప్పటికీ పోదు Ama, hidega undi kasto coffee va. Ama. Ama. నువ్వు బాగా అలసిపోయి పడుకున్నట్టున్నావు నీకు వినపడినట్లేదు అంతలో కళ్ళ తిరిగి పడిపోయాను సారీ అమ్మా నాకేం కాదులేనన్నా చిన్న ప్రాబ్లమే అన్నారు నువ్వేం బాధపడుకో హాయ్ సింధు హాయ్ ప్రోగ్రామ్ ఇస్ గోయింగ్ టు స్టార్ట్ డాడ్ నిన్న శ్రీని ఉన్నారు యా కమింగ్ కమింగ్ సీ యు బై అంత అలిసిపోయి నిద్రపోయావరా పొద్దున్నే లేస్తావు లేట్ అయిందని గబగబా ఆఫీస్కి పరిగెడతావు రాత్రి ఎప్పుడో లేటుగా వస్తావు అలసిపోయా నన్ను వెళ్ళి పడుకుంటావు ఎన్నిసార్లు తను రాత్రులు ఇబ్బంది పడుతూ లేచిందో నీకు తెలుసా భర్తెంత బాగా చూసుకున్నా తల్లికి పిల్లలు బాగేరా సంతోషం నువ్వు పుట్టినప్పటి నుంచి తనకన్నా ఎక్కువ ఎక్కువైపోయావరా ఉద్యోగం ఇప్పుడు నీ పెళ్లి ఇవే దాని ఆలోచనలన్నీ కానీ ఇవే నీకు కనిపించవరా ఎందుకంటే నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కానీ మాతో ఉండట్లేదు హలో ఇక్కడున్నావు ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు సింధు చెప్పక శ్రీ డాడ్ మరీ మరీ చెప్పారు కదా నీకు రావాలని తెలీదా హలో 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 శ్రీ వస్తున్నా శ్రీని నిజంగా ప్రేమిస్తున్నావా అన్ని వదిలేసి ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు కదా అందుకే అడిగాను విపరీతంగా ప్రేమించింది మీ అమ్మ కానీ నేను నా కెరియర్ నా ఇష్టాలు నేను నేను అని నా గురించి ఆలోచించాను తనకి హెల్త్ బాగాలేదనే విషయం కూడా నాకు తెలీదు ఒకవేళ నాకు తెలిస్తే నేను ఎక్కడ డిస్టర్బ్ అవుతానోనని దగ్గర తాచుండొచ్చు అన్కండిషనల్ లవ్ నవ్ వెక్స్పెక్టేషన్స్ తలు చనిపోయిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉంది నేను చేసిన తప్పే నువ్వు కూడా చేస్తున్నావేమో అనిపిస్తుంది లైఫ్లో మనం ఎంత సక్సెస్ అయినా మనల్ని ప్రేమించే మనిషి మన పక్కన లేకపోతే దట్ సక్సెస్ డజంట్ మేక్ ఎనీ సెన్స్ నేను మీ అమ్మని మిస్ అయినట్టు నువ్వు శ్రీని మిస్ అవుతావేమో ఆలోచించుకో

నువ్ అస్సలు మారలేదా మీరు కూడా నాసి కొడుతున్నారా ఎనీవే సింధు నువ్వు అనుకున్నట్టే రెస్టారెంట్ స్టార్ట్ చేశావు హ్యాపీ ఫర్ యూ దిస్ ఇస్ జస్ట్ ద బిగినింగ్ ఐ హావ్ అ లాంగ్ వే టు గో లాంగ్ వేను మిలిగి వేను నాకైతే నమ్మకం ఉంది నీ డ్రీమ్స్ ని నువ్వు ఖచ్చితంగా అచీవ్ చేస్తావు పక్కా శ్రీకి సిక్స్ మంత్స్ బ్యాక్ బ్యాకే డివోర్స్ అయింది అంకుల్ వాట్ ఇద్దరికి ఎందుకు సెట్ అవ్వలేదు సో లీగల్ గా ప్రొసీడ్ అయ్యారు శ్రీ ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయ్యారు అక్కలు మాట్లాడినక్క అన్ని స్టేషన్స్కి కబురు పంపిస్తా అన్నారు పద మనం ఇంటికి వెళ్దాం సింధు వాళ్ళ నాన్నగారు ఆ రోజు పెళ్లికి ఒప్పుకోకపోవడం వల్ల ఇద్దరు దూరం అయ్యారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు తను స్త్రీ గురించి మాట్లాడని రోజే లేదు అసలు తప్పు నాదేనమ్మా చిన్నప్పటి నుంచి తను అలాగే పెంచాను తన డెసిషన్స్ తనే తీసుకోవాలని తన కాళ్ళ మీద తనే నిలబడాలనుకున్నాను కానీ తన ఇండివిజువాలిటీ వల్ల ఇంతమంది లైఫ్ ఫాయిల్ అవుతాయని నేను అనుకోలేదు పిల్లలు సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తాం కానీ మన కళ్ళ ముందే వాళ్ళు బాధపడుతూ బ్రతుకుతుంటే చూసి ఏ తల్లిదండ్రులకైనా సార్ పెళ్ళైన రోజు నుంచి నా కొడుకు ముఖంలో నవ్వే లేదు వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఏదో ఒక గొడవ చిన్న విషయానికే వరకు ఆ రోజు నా కొడుకు మాట్లాడిన మాటలు పెళ్ళన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి ఎలాగోలా సర్దుకుపోయి కలిసి ఉండాలి కలిసి ఉండమని పెళ్లి చేశారు ఇప్పుడు పెళ్లి చేసాం కదా అని ఎలాగోలా కలిసి ఉండమంటున్నారు ఇది ఇంపార్టెంట్ పెళ్ళ కలిసుంటాం సమాధానం ఏం చెప్పాలి నా కొడుకు దూరమైనా మీ అమ్మాయి ఇంకా వాడి గురించి ఆలోచిస్తుందంటే అంతకన్నా మంచి అమ్మాయి మా వాడికి దొరకదు ఇప్పుడు వాడిక్కడ ఉండుంటే తీసుకెళ్ళమని మీతో పంపించేసేదాన్ని యరా డాద్ ఐ ఫౌన్ శ్రీ శ్రీ దొరికాడంట ఎక్కడున్నాడు ఇంతకి తను మా ఫేవరెట్ ప్లేస్ లో ఫేవరెట్ ప్లేసా ఇలాగే ఉండే హలో ఏమ్మా ఎక్కడో చోట మా దొరికాడు కదా తొందరగా తీసుకొచ్చాయి చిట్టన్నా కంగారుపేడకు తీసుకొస్తాలే ఒక్క టూ డేస్ టూ డేస్ టూ డేస్ ఏంటి టూ డేస్ ఏం చేస్తారు మీరు